మనం విశ్వాసముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు వలె ప్రార్థన చేయాలి. ఇప్పుడే కాదు, ఇప్పుడున్న స్థితి కంటే నేను చెప్తున్నాను. ఇప్పుడు ఒక లాజరు రోగిగా ఉన్న స్థితిలో భారతదేశం ఉందని నేను అనుకుంటున్నాను. లాజరు రోగిగా ఉన్నప్పుడు దేవుడు రాలేదు, సమాధిలోకి వెళ్ళిపోయినప్పుడు కూడా దేవుడు రాలేదు. కాబట్టి దేవుడు ఎప్పుడు వచ్చాడు? సమాధిలోకి వెళ్ళిపోయిన తర్వాత, ఆ తర్వాత దేవుడు అనుకున్న టైంలో దేవుడు వచ్చాడు. సమాధిలోని లాజర్ని ఉంచి లేదు దేవుడు. అలాగే భారతదేశంలో క్రైస్తవులందరూ కూడా ఒక రోగకరమైనటువంటి స్థితి, అంటే సంఘానికి రోగం వచ్చిందని కాదు, కానీ అలాంటి సిచ్యువేషన్స్ భారతదేశంలో మన క్రైస్తవులందరికీ, ఆంధ్ర రాష్ట్రంలో మనకి కూడా వచ్చేసాయి. అలాంటి భయాలతో, పిరికితనముతో, మరి దిక్కు లేక ఇలాగ చాలామంది ఉన్నారు. మనమైతే విశ్వాసముతో ప్రార్థన చేయాలి, కృతజ్ఞతాస్తుతులతో చెల్లిస్తూ ప్రార్థన చేయాలి. మనమైతే ఇంకా మనపూర్వకంగా విశ్వాసముతో, ఆసక్తితో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేయాలి. ఈ రోజున్న భారతదేశము ఒక అనారోగ్య పరిస్థితులు ఉన్న లాజరు సమాధిలోకి వెళ్ళిపోయినట్లుగా అలాంటి పరిస్థితుల్లోనికి కూడా భారతదేశంలో అన్ని రాష్ట్రాలు, అన్ని జిల్లాలు, అన్ని గ్రామాలు వెళ్ళిపోయినప్పటికీ కూడా యేసయ్యలాగా భవిష్యత్తును చూసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి వారి ద్వారానే ఈ గొప్ప విజయము దేవుడు ఎప్పటికైనా ఆయన అనుకున్న సమయంలోనే ఒక ఐగుప్తు దేశానికి ఎలాగిచ్చాడో, ఒక బబులోను దేశానికి ఎలాగిచ్చాడో, ఒక నీరో చక్రవర్తి పరిపాలనలో ఆదిమ సంఘానికి విజయాన్ని ఎలాగిచ్చాడో, అలాగ మన భారతదేశానికి మరి ప్రపంచానికి కూడా ఈ విజయాలు దేవుడు తప్పనిసరిగా ఇచ్చి తీరుతాడు. కాబట్టి మనం యేసుక్రీస్తు వలె ఈరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులమై ఉన్నాము. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆ రీతిగా దేవుడు ఒక వాగ్దానం చేశాడు. ఇదిగో తలుపులు నీ ఎదుట తెరచి ఉంచుచున్నాను, దానిని ఎవ్వరూ వెయ్యనేరరు. ఫిలదెల్ఫియా సంఘం కొరకు ఈ వాగ్దానం ఇచ్చాడు దేవుడు. ఫిలదెల్ఫియా సంఘం కొరకు దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడు. ఈ వాగ్దానము ఎవరు ఫిలదెల్ఫియా సంఘం అంటే వారి కొరకు కాదు, వారి సహోదరుల కొరకు. ఫిలదెల్ఫియా అంటే సహోదర ప్రేమ అని అర్థం. ఫిలదెల్ఫియా అనే మాటకు సహోదరుల ప్రేమ. భారతదేశంలో ఉన్న మన సహోదరులు, ప్రపంచంలో ఉన్న క్రైస్తవ సహోదరులు, వీళ్ళ కొరకు మనం అందరము కూడా ప్రార్థన చేస్తున్నాము. కాబట్టి మనం నేటి వరకు వాక్యములో ఫిలదెల్ఫియా సంఘములాగా మరి శక్తి కొంచెమే ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎలాగనమాట, కొంచెం శక్తి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎలాగా మరి వాక్యము చెప్పడే చెప్పే విషయంలో, సువార్త ప్రకటించే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో వారు ఏ మాత్రము కూడా సందేహించక ప్రార్థనలో, వాక్యములో కొద్ది శక్తితో వాళ్ళు ఎలా ముందుకు వెళ్ళిపోయినప్పుడు దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఇదిగో తలుపులు నీ ఎదుట తెరిచి ఉంచి ఉన్నాను, దానిని ఎవ్వడు మూయలేడు. భారతదేశ తలుపులు కానీ, సార్వత్రిక సంఘంలో ఉన్న తలుపులు కానీ, ఫిలదెల్ఫియా సంఘం లాగా సహోదరుల పట్ల, భారతదేశ సహోదరుల పట్ల, పట్టణాల పట్ల, గ్రామాల పట్ల, రాష్ట్రాల పట్ల మనం ప్రేమ కలిగి మనం ప్రార్థన చేస్తున్నాం కాబట్టి, సార్వత్రిక సంఘం కొరకు కూడా మనం ప్రార్థన చేస్తున్నాం కాబట్టి దేవుడు తెరిచిన తలుపులు అలాగే తెరుస్తూనే ఉంటాడు. ఎవడు మూసినా సరే ఎవడు మూయలేడు. మూసినట్లుగానే వాడికి అనిపిస్తుంది, కానీ అది దేవుడు తెరిచిన తలుపులు. ఇంకా అనేక మంది ఆ తెరవబడిన తలుపుల్లోనికి భారతదేశంలో ఇంకా ఈ శ్రమల ద్వారా ఇంకా అనేక మంది రక్షణ పొందుతారు, సత్యమందు ప్రతిష్ఠించబడతారు. ఇంకొక మాట ఆమోసు గ్రంథంలో ఒక మాట మనం చదువుకుందాం ప్రియులారా. ఈ మాట చెప్పుకొని మనం ముగించుకుందాం. అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా జూమ్లో జాయిన్ అయినటువంటి ఇంచుమించు యాభై ఆరు మంది కూడా ఈ రోజు మనము భారతదేశ స్థితిగతులు ఈ రోజు ఉన్నట్లుగా ఉండవు. ఇంకా సమాధి స్థితిలోనికి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఇంకా భారతదేశంలోని ప్రపంచమంతా భారతదేశం క్రైస్తవులందరూ సమాధిలోకి వెళ్ళిపోయారు అని ఆశ్చర్యపోయినా సరే, సమాధిలో నుంచి దేవుడు కృతజ్ఞతాస్తుతి ప్రార్థన ద్వారా లాజర్ను బయటికి రప్పించినట్లుగా భారతదేశంలో క్రైస్తవులందరినీ కూడా మనువాదులు మతోన్మాదులు చేతుల్లో నుంచి బయటికి రప్పిస్తాడు, వారి మట్టిని కల్పిస్తాడు. అందుకొరకు ఈరోజు మనం యేసుక్రీస్తులాగా కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులమై ఉన్నాము. ఆమోసు గ్రంథములో ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను.
హల్లెలూయా.
చూడండి, ఏడు వందల అరవై పేజీ తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, మంచి మ్యాచింగ్ మాట అనమాట. తొమ్మిది తొమ్మిది నేను చదువుతున్నాను. నేను ఆజ్ఞ ఇయ్యగా ఒకడు ధాన్యము జల్లెడతో జల్లించినట్లు ఇశ్రాయేలీలను అన్యజనులందరిలో జల్లింతును గాని ఒక చిన్న గింజైన నేల రాలదు. హల్లెలూయా. దేవుడు ఆజ్ఞ ఇచ్చాడండి. జల్లెడతో భారతదేశంలో ఉన్న క్రైస్తవులను జల్లెడతో జల్లించేటటువంటి ఆజ్ఞ ఈ శ్రమలకు అప్పగించింది దేవుడే. సాతానుడు మనువాదుల ద్వారా, మతోన్మాదుల ద్వారా, అన్యజనుల ద్వారా సాతానుడు మన క్రైస్తవులందరినీ శ్రమలు పెడుతున్నప్పటికీ కూడా దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఎందుకు? ధాన్యముగా ఉన్నటువంటి ఈ ధాన్యముగా ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా మనువాదులు జల్లెడలోనికి, మతోన్మాదులు జల్లెడలోనికి సాతాను ద్వారా క్రైస్తవులందరినీ కూడా తీసుకెళ్ళి నువ్వు జల్లించు. జల్లించడం అంటే అర్థం ఏంటి? జల్లెడలో ఉన్నటువంటి ధాన్యము ఎగరేస్తారు అన్నమాట, పైకి ఎగురుతారు.
అంటే క్రైస్తవులందరినీ కూడా గోధుమ ఒక ధాన్యములాగా, ఒక ధాన్యములాగా, ఒక బియ్యం గింజలకి ఎలా ధాన్యం ఎలా ఉంటుంది అలాగా పైకి ఎగరేసిన మనువాదులు, మతోన్మాదులు వారు అలాంటి శ్రమలు పెట్టి మన మనల్ని అలా ఆడుకున్న, ఎగరేసి ఆడుకున్నా సరే దాని ద్వారా జరిగే కార్యం ఏంటంటే, అలాగే శ్రమలు పెట్టుట ద్వారా రాష్ట్రాలలో, పట్టణాలలో, జిల్లాలలో అలాంటి శ్రమలు పెట్టుట ద్వారా ఏమవుతుందంటే ఆ భీము ధాన్యము మీద ఉన్నటువంటి పొట్టు పోయి అసలైన గింజలన్నీ అందులో ఉంటాయి. అదనమాట. హల్లెలూయా. ఇటు మనకి కూడా దేవుడు ఒక చక్కని కార్యక్రమం జరిగిస్తున్నాడు. మనలో ఏ కార్యక్రమం జరిగిస్తున్నాడు అంటే, ఈ భారతదేశంలో ఏడు వందల ఎనభై ఏడు జిల్లాల కొరకు చేస్తున్న ప్రార్థనలు, ఉపవాసాలు, అలాగనే సార్వత్రిక సంఘం కొరకు చేస్తున్న కర్మేలు ప్రార్థన ద్వారా కూడా మనకి కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే, మనకి ఉన్న ఆ ఆ పొట్టు ఏదైతే ఉందో, ప్రతి ఒక్కరి జీవితాలలో ఏ బలహీనతలు ఉన్నాయో, ఏ లోపాలు ఉన్నాయో, ఏ దోషాలు ఉన్నాయో, ఈ పొట్టంతా కూడా ఈ యొక్క జల్లింపులోని పోయి గట్టి గింజలు, గట్టి గింజలుగా దేవుడు మనల్ని చేయడానికి ఈ శ్రమలకు దేవుడు అప్పగించాడు. హల్లెలూయా. మనం అందరము అన్నిటికీ కుదురుబాటు కాలములు ప్రార్థనలో జాయిన్ అయిన జాయిన్ అయినటువంటి వారు, సాత్విక సంఘానికి కుదురుబాటు కాలాలు తీసుకొస్తున్నటువంటి వారు అందరూ జాగ్రత్తగా ఒక మాట ఆలకించండి. నేను కానీ మీరు కానీ మన అందరిలో ఉన్న పొట్టంతా కూడా పోవడానికి ఈ యొక్క మనువాదులు కానీ, మతోన్మాదులు కానీ, మన కుటుంబ సభ్యులు కానీ, ఎవరైనా కానీ ఎంతవరకు జల్లిస్తారో జల్లించినవ్వండి. జల్లించడం ద్వారా గింజలేం అవ్వు, పొట్టంతా పోయి గట్టి గింజలన్నీ కూడా ఉండిపోతాయని ఆమోసు ప్రవక్త ద్వారా చెప్పిన ప్రవచనము మనందరి జీవితాల్లో నెరవేర్చబడుతుంది. కాబట్టి మన జీవితాల్లో కూడా గట్టి గింజలుగా, చిన్న గింజలుగా, గట్టి గింజలుగా ఈ ప్రార్థన ద్వారా, కర్మేలు ప్రార్థన ద్వారా, కుదురుబాటు కాలాల ప్రార్థన ద్వారా, ఇంకా వారాంతర కొడుకులు చేస్తున్న ప్రార్థన ద్వారా గట్టి గింజలుగా దేవుడు మనలను బలశూరులుగా, ఒక గిద్యోను దండుగా, ఒక దావీదు దండుగా, ఒక ఓఫిరు దండుగా దేవుడు తయారు చేయబోతున్నందుకు కూడా దేవుడికి వందనాలు చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మీకు అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి ఈ రోజు పరిస్థితి మీరు చూడకండి. ఈ రోజు భారతదేశంలో ఉన్న పరిస్థితి నేను ఒక రోగిలాగా అనుకుంటున్నాను. ఇంకా భయంకరమైన పరిస్థితులు వచ్చి సమాధి కార్యక్రమంలోనికి వెళ్ళిపోయినా, ఇంకా భారతదేశంలో క్రైస్తవుల పని అయిపోయింది, ఏమీ లేదు అయిపోయింది అని ప్రపంచమంతా అనుకున్నా సరే, సమాధిలో నుంచి లాజర్ని ఎలా బయటకు తీస్తాడో దేవుడు కృతజ్ఞత స్తుతి ప్రార్థన ద్వారా, మన ప్రార్థనల ద్వారా భారతదేశంలో ఎంతమంది అయితే విశ్వాసముతో, నమ్మకముతో, వాగ్దానాలు బట్టి ప్రార్థన చేస్తున్నారో వారందరి ప్రార్థన ద్వారా ఒకనొక దినాన మతోన్మాదులకి, మనువాదులకి దేవుడు బుద్ధి చెప్పి మట్టి కరిపించి నెబుకద్నెజరు రాజుని, ఫరో రాజుని, నీరో చక్రవర్తిని ఏ విధంగా హేరోదుని ఎలా చేస్తాడు దేవుడు, అలాంటి కార్యక్రమాలన్నీ చేసి లాజరు బయటకు వచ్చి కట్లు విప్పి, కట్లతో ఉన్నటువంటి లాజరుని బయటకు విప్పినట్లుగా అందరి కట్లు కూడా, అన్ని కట్లు కూడా తెంపి లాజరు ఇలా బయటకు తీసుకొచ్చాడు. భారతదేశంలో క్రైస్తవులందరినీ దేవుడు బయటకు తీసుకొస్తాడు. అప్పుడు యేసును మాత్రమే కాదు, భారతదేశంలో క్రైస్తవులమైన మనల్ని చూసి అనేక మంది దేవుడి మీద విశ్వాసం ఉంచుతారు. అటు కృప దేవుడు మనందరికీ, భారతదేశానికి, సార్వత్రిక సంఘానికి దేవుడు దయచేయనుగాక. ఇంత మహత్కరమైన కార్యం చేపట్టిన పాస్టర్ జకరియా గారికి, వారి కుటుంబానికి, ఈరోజు లీడింగ్ చేసినటువంటి బ్రదరు చిన్నా గారికి, ఈ జూమ్లో జాయిన్ అయినటువంటి దైవజనులు, దైవజనరాళ్ళు, అలాగే ప్రార్థనా పరులు, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాశీస్సులు కలుగును గాక.
Amen.
ఆమేన్.
Amen. Thank you, Pastor.
చక్కని వర్తమానం అందించిన మన ఆత్మీయ తండ్రి గారికి హృదయపూర్వక వందనాలు.
Thank you.
మనందరం ఎంతో సేవకుల్ని నాయకులను చేసి మరి దేశ విదేశాల్లో వాడబడుతున్న మా ఆత్మీయ తండ్రి గారికి మా హృదయపూర్వక వందనాలు. మరి అదేవిధంగా సమయం అయితే అయిపోతుంది, మరి ప్రార్థనాంశాల్లోకి వెళ్దాం అమ్మ. మన మధ్య ఉన్న మన ప్రేమ పాస్టర్ ఏలిరాజు కుమారుడు ప్రేమ ప్రార్థనాంశాలు నడిపిస్తాడు రకరకాల.
ఒక
ఓకే అన్న.
అనంతరం
మాట ఒక మాట మరి ఈరోజు కృతజ్ఞత స్తుతులు అందరము చెల్లించాం కాబట్టి ఒకటి ఒకరు ఇద్దరు ప్రార్థన చేసి ముగించేసుకుందాం. ఆ అంశాలన్నీ ఆ చేయక్కర్లేదు. ఈ రోజు జరిగినటువంటి ప్రార్థన, ఈ కృతజ్ఞత ఏదైతే పాటలు, వాక్యాలు, గ్రీటింగ్స్ ఉన్న దాన్ని బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఒక ఇద్దరు ప్రార్థన తర్వాత ముగించేసుకుంటే మంచిది.
సరే అన్న. ఓకే.
అలాగే పాస్టర్ గారు మరి ఒక ఇద్దరు ముగ్గురు ప్రార్థన చేయండి. అనంతరం ప్రార్థన మన ఎలిరాజు గారు చేస్తారు. ఆశీర్వాదం మన ఆత్మీయ సైమన్ గారు ఇస్తారు.
స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. గొప్ప తండ్రి మీకు వందనాలు, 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 వందనాలు తండ్రి.
క్లుప్తంగా చేయండి అమ్మ, క్లుప్తంగా, సమయం లేదు కాబట్టి.
అయ్యా, నాలుగు గంటల నుండి నాయన తండ్రి నాయన ఆరు గంటల వరకు నాయన ఇప్పటిదాకా అయ్యా నీ కృపను బట్టి నాయన, మీ దయను బట్టి నాయన తండ్రి దేవా నడిపించిన విధానం కొరకే వందనాలు తండ్రి, స్తుతులు నాయన తండ్రి. నడిపిస్తున్న వారు దైవ సేవకులు నాయన తండ్రి నాయన ఇగ జి- తండ్రి గ్రీటింగ్స్ చెప్పిన వారు అందరిని కూడా అయ్యా నీ కృపలో నాయన అందరిని ఏకం చేసి జూమ్ లో తండ్రి నాయన ఇంత సమయాన్ని మాకు నాయన ఇచ్చారు తండ్రి, మీకు వందనాలు తండ్రి. మీకే స్తుతులు చెల్లిస్తూ దేవా ఈ ఉదయకాల సమయంలో మీరు స్వామి అయ్యా ఇదిగో నాయన నీ దాసుడి ద్వారా మమ్మల్ని బలపరిచి నాయన తండ్రి అయ్యా ఎంతో నాయన తండ్రి వాక్యం ద్వారా మాకు బలమనిచ్చి ప్రభువా తండ్రి ఇంకా అయ్యా మేమేదో ప్రార్థనలు చేస్తున్నాము నాయన, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాలు, ముఖ్యమంత్రులు, గవర్నర్ల కొరకు, ఎమ్మెల్యేలు, ఎంపీల కొరకు నాయన ఇప్పుడే మేము ప్రతిఫలాలు చూడాలని, ఇంకా నాయన హింసలు నాయన, ఇంకా ప్రభువా నాయన దాడులు అయా క్రైస్తవ సమాజం మీదకి నాయన మరి ముమ్మరముగా జరుగుతాయని అయ్యా అయినప్పటికీ కూడా అధైర్య పడవద్దని నాయన తండ్రిని దాసుడి ద్వారా అయ్యా లాజరు ఎలా నాయన సమాధిలోకి ప్రేత వస్త్రాలు చుట్టబడి అయ్యా ప్రాణం పోయినప్పటికీ కూడా నాయన తండ్రి లాజర్ని బయటికి పిలిచినట్లుగా పిలవగలిగిన దేవుడివి. క్రైస్తవ సమాజాన్ని చూసి నాయన ప్రపంచం అంతా నివ్వెరిపోయే దినాలు అయ్యా రాబోతున్నాయని నాయన తండ్రి క్రైస్తవులు అయ్యా నీ పిల్లలకి నువ్వు ఘనతను అనుగ్రహిస్తావని నాయన తండ్రి అంతవరకు కూడా మనము నాయన దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని నాయన అయ్యా ఇదిగో నాయన సమాధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని కూడా నాయన నీ వలే మేము కూడా అలాంటి పరిస్థితి నాయన వచ్చినా స్తుతించాలని నాయన సెలవిచ్చిన విధానం కొరకే వందనాలు. అయ్యా ఇదిగో నాయన తండ్రి జల్లెడలో మేము ఎగిరి నాయన మాలో ఉన్న చెత్త వ్యర్థత అయ్యా పొట్టు అంతా పోయి నాయన గట్టి గింజలుగా నాయన మీరు కొట్లో వేసుకునే గట్టి గింజలుగా మేము నీ చేతిలో నాయన ఉండాలని నాయన చెప్పిన రెండు లేఖనాలను బట్టి కూడా మీకు వందనాలు. మీ వలే మేము ఉండాలంటే నాయన తండ్రి అలాంటి పరిస్థితి మా కుటుంబాల్లో, మాకు మాలో, మా సార్వత్రిక సంఘములో, క్రైస్తవ సమాజంలో నాయన సమాధుల దగ్గరికి వెళ్ళిపోయిన పరిస్థితి వచ్చిన మిమ్మల్ని మాత్రం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా భవిష్యత్తు నాయన తన మూడు కాలాల్లో ఉన్న దేవుడు కనుక అలా మేమందరం బలపడినట్లుగా కృప చూపించినందుకే ఈ దినం చెప్పిన మాటలు అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయండి. అయా బలమైన మాటలు నాయన మేము నే నాయన నీరసిల్లిపోయి అయా వేసారిపోయి మేము ఎంత ఉదయకాలం ఉదయం విజ్ఞాపన చేస్తున్నా అయా నాయన మతోన్మాదులు దాడు, రాజకీయ నాయకులు దాడు క్రైస్తవుల మీద అయ్యా మేము జిల్లాల్లోకి వెళ్ళి ప్రార్థన చేస్తాం, ఉపవాసాలు ఉంటున్నాం, వేకునే ప్రార్థన చేస్తాం, అయినా కూడా ఈ దాడులు పెరిగిపోతున్నాయి, ఇంకా మత మార్పిడి బిల్లులు వస్తున్నాయని మేము అధైర్యపడకుంటున్నట్లుగా మీరు ఈ గొప్ప నాయన మాటలతో మమ్మల్ని బలపరిచారు తండ్రి. మీకు వందనాలు, వందనాలు, వందనాలు. అయ్యా ఇగో నాయన తండ్రి దాసుడిని ప్రభు మీరు చెప్పిన వాక్యం చెప్పిన దాసుడిని అయ్యా మరింతగా నాయన ఇలాంటి మాటలతో బలపరిచి మరింత ఉత్తేజపరిచి మరింత నాయన నీ సేవ కొరకు నాయన మనసునే నడుము కొట్టుకునే నాయన తండ్రి అయ్యా బలవంతులుగా నీ దాసుడు తయారు చేయనట్లుగా స్వామి తండ్రి నీ కృప కొరకు వేడుకుంటూ నీకు నాయన తండ్రి నీ కొరకు ఎదురు చూస్తూ వారు నూతన బలం పొందుకునేలాగా మమ్మల్ని అందరినీ నీ దైవజనులందరినీ కూడా నూతన బలం చేత నింపమని వేడుకుంటూ నాయన వందనాలు చెల్లిస్తూ అయ్యా జకరియా పాస్టర్ గారిని నాయన తండ్రి అయ్యా నాయన సైమన్ పాస్టర్ గారిని నాయన చిన్నాని అయ్యా ఇగో నాయన దైవ సేవకులందరూ గ్రీటింగ్స్ తెలియజేసిన దైవ సేవకులందరినీ కూడా నాయన అయ్యా మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ఉదయకాల సమయం నాలుగు తండ్రి గంటల నుండి ఇంతవరకు నాయన నీ పాద సన్నిధిలో గడిపేము అదృష్టాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ స్తుతులు చెల్లిస్తూ ఇంకా నాయన చేయబోతున్న నడిపి అంతట్లో మీరు మహిమాగంత ప్రభావాలు పొందుకోమని యేసయ్య దివ్యమైన శ్రేష్టమైన నామములో ప్రార్థన అడుగుచున్నాను మా పరమ తండ్రి.
అదేవిధంగా మరొకరు చేయండి అమ్మా.
స్తోత్రం నాయన, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. పాదాలకు లెక్కలేని వందనాలు కన్న తండ్రి. అయ్యా ఇదిగో దేవ నాయన వంద రోజుల కన్న తండ్రి నిరాటంకంగా ప్రభా అయ్యా ఇదిగో తండ్రి నాయన జకరే పాస్టర్ గారిని నాయన అయ్యా ఇదిగో విజయోత్సాహంతో ఊరేగించి నాయన ఈ దినము కన్న తండ్రి వంద రోజులకి దేవా అయ్యా నాయన వందవ రోజుకి నాయన ప్రవేశపెట్టినందుకు మీకు లెక్కలేని వందనాలు ప్రభా. నిండారా దీవించండి, ఆశీర్వదించండి, తనని తన కుమార్తెను దీవించండి ప్రభా. ఇంకా ఇలాంటి ప్రార్థనల్లో అనేక మంది నాయన చేర్చబడేటట్లు ఇంకా ప్రార్థన పరులు యోధులు ప్రభా నా తండ్రి నాయన నూతనమైన ఇంకా తండ్రి నాయన అయ్యా గ్రూపులో వచ్చేటట్లు దేవా, ఇంకా ప్రార్థన సమయం పొడిగించేటట్లు దేవా అయ్యా మీరు సహాయం దయచేయండి. అన్నిటికీ కుదురుబాటు కాలాలు వచ్చేంత వరకు అయ్యా మీ చిత్తమైతే రెండవ రాకడ వరకు దేవా ఇది కొనసాగేటట్లు ప్రభా ఏడు వందల డెబ్బై ఎనిమిది ప్రాంతాల్లో దేవా జరిగిపోతున్న ప్రార్థనలు రాష్ట్రాల కోసం దేశాల కోసం ఈ దినం దైవజనులు చెప్పినట్లు దేశాల్లో కూడా ఈ ప్రార్థనలకు అవసరము కన్న తండ్రి, రెండు వందల పది దేశాలకి ప్రార్థనలు అవసరము కన్న తండ్రి నాయన సహాయం దయచేయండి, బలపరచండి, తన ఆయన కుటుంబాన్ని దీవించండి. దీని వాక్యం చెప్పిన దైవజనులు కూడా జ్ఞాపకం చేసుకోండి. మా ఎదుగో మా జీవితాల్లో ఉన్న పుట్టంతా ఎగిరిపోయి దేవా గట్టి గింజల్లాగా ఇంకా ఈ ప్రార్థనల ద్వారా మేము బలపడిపోవాలి కన్న తండ్రి. మేము బలం పొంది అనేక మందిని బలపరిచేటట్లు ప్రభా నాయన అయ్యా మా జీవితాల్లో ఉన్న నాయన ఇంకా నాయన మీకు ఇష్టం లేని ఆయాస్కరమైన అన్ని పొట్టులా ఎగిరిపోయి ప్రభా అయ్యా ఈ ప్రార్థనలు నాయన అనంతరము కన్న తండ్రి అయ్యా కడిగిన ముత్యాల్లాగా ప్రభా నాయన అయ్యా ఇదిగో తండ్రి గట్టి గింజల్లా ప్రభా అయ్యా నా తండ్రి నాయన మీ కొట్లలో మేము దాచబడాలి ప్రభా. ఆ విధంగా వాక్యం అందరి హృదయాల్లో సిద్ధ నాయన బలపరిచిన ఆయన హృదయాల్లో ఫలింపజేయండి తండ్రి నాయన. అలాంటి ప్రార్థన జీవితం నాయన అయ్యా ఈనాడు మా ప్రవక్త ఎలాంటి ప్రార్థన చేస్తున్నారు నాయన, ఈనాడు మా దైవజనులు సైమన్ పాస్టర్ గారు ఎలాంటి ప్రార్థనలు చేసి అనేకమైన రాష్ట్రాలు దేశాలు అనేకమైన కార్యాలు జరిపిస్తున్నారు, అనేకమైన విబిఎస్లు జరిపిస్తున్నారు ఆయన. అలాంటి ప్రార్థనలు కన్నా తండ్రి మేము కూడా పాలు పొందుకునేటట్లు ప్రభా సహాయం దయచేయండి నాయన. నడిపిస్తున్న దేవ ఇక్కడ ఈ రోజు వచ్చిన సేవకులందరిని బట్టి మీకు వందనాలు నాయన, అభిషక్తులు బట్టి వందనాలు ప్రభా. ఎంత ఘనంగా నాయన ఈ దినము నాయన మీరు ఈ ప్రార్థన జరిగించినందుకు వందనాలు చెల్లిస్తూ కన్న తండ్రి ప్రభా నడిపిస్తున్న ప్రేమ బాబుని కూడా జ్ఞాపకం చేసుకుని చిన్న బాబుని జ్ఞాపకం చేసుకుని నాయన దైవజనులందరినీ మీ హస్తాలకు అప్పగిస్తూ దేవస్థుతి ఆరాధన నడిపించిన జాన్ ఐడి పాస్టర్ గారు అందరూ ప్రతి సేవకులు సాక్ష్యాన్ని బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తూ నాయన ఈ ప్రార్థన చేసి అతి పరిశుద్ధమైన నామంలో కన్న తండ్రి ఇంత గొప్ప కార్యం చేసినందుకు మరొక్కసారి మిమ్మల్ని స్తుతిస్తూ ప్రభా. నిజమే ప్రభ, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కన్న తండ్రి అది మరణ స్థితిలోకి వెళ్ళిపోయినా ఒకవేళ చనిపోయి సమాధిలోకి వెళ్ళిపోయినప్పటికీ దేవనాయన అందులో కూడా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా విశ్వాసంతో ప్రభా మీరు చేయబోయే గొప్ప కార్యాలు మేము కళ్ళారా చూసేటట్లు మా మినిస్ట్రీని మా సంఘాన్ని మీరు దీవించి ప్రభా ఇంకా దశ దిశల ప్రభ నాయన ఇబ్బే సరిహద్దులు విశాలపరిచినట్లు ప్రభా సుదూర ప్రాంతాలకి నాయన ఇదిగో తండ్రి నాయన ఏ బృందాలు మీరు తీసుకెళ్ళి అయ్యా నాయన మా దైవజనులతో పాటు నాయన సహాయన ఇదిగో సహకారులుగా మేమందరం ఉండేటట్లు అనేకమైన ప్రార్థన బృందాలను సిద్ధపరచమని ఇంతవరకు నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆఖరి ఇంకొకటి ప్రార్థన చేయండి అమ్మ క్లుప్తంగా.
చిన్న ఆఖరిగా ఎవరైనా దైవ సేవకుల చేత ప్రార్థన చేయించండి ఆఖరిగా.
మహాపురుషుడు.
అదే అంటే ఈ ప్రార్థన అయిపోయిన తర్వాత ఎలే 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 రోజు ప్రార్థన చేస్తే మీరు ఆశీర్వదిస్తారండి.
ఆ సరే సరే సరే.
స్తోత్రం దేవా, స్తోత్రాలు మహాపరిశుద్ధుడా తండ్రి. దేవా, దయగల తండ్రి, కృప కలిగిన రాజు, మీ అనంత శక్తి గల నామమునకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. స్వామి నాయన, తండ్రి నాయన, గొప్ప తరుణాన్ని దేవ, గొప్ప భాగ్యాన్ని దేవ నాయన అయ్యా మాకు అనుగ్రహించినందుకు స్వామి మీకు వందనాలు తండ్రి నాయన. భారతదేశం గురించి దేవనాయన, భారతదేశంలో పరిస్థితుల గురించి దేవనాయన, దేవ భారతదేశంలో నాయన సకల రాష్ట్రాల గురించి దేవ కన్న తండ్రి, దేవ నాయకుల గురించి దేవ, రాజుల కొరకు దేవ నాయన, అధికారుల కొరకు దేవ అయ్యా ప్రార్థన చేయడానికి స్వామి నాయన అయ్యా మాకు గొప్ప తరుణాన్ని అనుగ్రహించినందుకు వందనాలు స్వామి. దేవ మా ప్రార్థన బట్టి దేవ మా భారతదేశ పరిస్థితులు మారినట్లుగా దేవ సువార్త నాయన ప్రకటింపబడ్డానికి నాయన ద్వారా తెరవబడ్డానికి పరిశుద్ధాత్మ దేవ అయ్యా మీరే సహాయం చేయమని వేడుకుంటున్నాను దేవ నాయన. అయ్యా మీకు మొరపెట్టే వారికి దేవ అయ్యా మీకు నిజంగా మొరపెట్టే వారికి దేవ సమీపంగా ఉంటారని వాగ్దానం చేసిన తండ్రి నాయన అయ్యా సకల భక్తులు చేసిన ప్రార్థన బట్టి దేవ నాయన మా భారతదేశంలో నాయన కన్న తండ్రి సువార్త నాయన అయ్యా ద్వారాలు తెరవడానికి పరిశుద్ధాత్మ దేవ అనేకులు నాయన రక్షణ పొందుకోవడానికి దేవ నాయన అయ్యా కృప చూపించి సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. దేవ కన్న తండ్రి నాయన మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం కన్న తండ్రి, వందనాలు స్వామి నాయన. ఇంకా రాబోయే దినాల్లో దేవ మరింతగా దేవ నా కన్న తండ్రి నాయన అయ్యా ఇటువంటి ప్రార్థన చేయడానికి దేవ నాయన దేవ మరింత అధికంగా నాయన మీరు సహాయం చేస్తున్నందుకు దేవ మీకు వందనాలు స్వామి. దేవ అనేక మంది బిడ్డలు నాయన అయ్యా అందులో పాలు పొందడానికి దేవ నాయన అయ్యా మీరు కృప చూపిస్తున్న విధానం కొరకే దేవ మీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు దేవ. ఇందులో నాయన పాల్గొన్న ప్రతి ఒక్కరిని దేవ నాయన మీరు దీవించి ఆశీర్వదించి నాయన మరింక అధికంగా దేవ నాయన మీ సేవ పరిచర్యలో దేవ వాడబడడానికి దేవ అయ్యా మీరు చూపిస్తున్న కృపను బట్టే దేవ మీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ పరిశుద్ధాత్మ దేవ ఇంకా అనేక మంది బిడ్డలు దేవ నాయన మీ సన్నిధానం ప్రార్థన చేయనట్లుగా దేవ దైవజనులందరినీ కూడా నాయన పేరు పేరున నాయన మీరు దీవిస్తున్న ఆశీర్వదిస్తున్న విధానం బట్టి దేవ మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా నాయన ప్రార్థనన్ని దేవ మీ సన్నిధానం చేర్చుకున్న ఆయన ప్రతిఫలం అనుగ్రహిస్తున్నందుకు దేవ మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా నాయన మా ప్రియుడును మీ ప్రియ కుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామములోనే ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ఆఖరిగా మన పాస్టర్ ఏలిరాజు గారు ప్రార్థన చేస్తారు. ఆశీర్వాదం మన ఆత్మీయ తండ్రి సైమన్ గారు ఇస్తారు.
స్తోత్రం నాయన, ప్రేమ గల మా తండ్రి, కృపగల యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాం ప్రభా నాయన. అయ్యా ఇంతవరకు తండ్రి, అయ్యా ప్రభా నాయన, ఇంతవరకు తండ్రి నాయన ఈ వంద రోజు కుదురుపాటి కాలంలో ప్రభా నాయన, అయ్యా మీరు ఎంతగానో ప్రభా నీ దోషాన్ని నిలబెట్టుకుని ప్రభా చక్కటి వర్తమానాలు చెబుతూ, అలాగే తండ్రి యాభై ఎనిమిది మంది ప్రభా జూమ్లో యాడైన ప్రతి ఒక్కరి మీద మీరు అల్లాడినందుకు నీకు వందనాలు. ప్రతి ఒక్కరు కూడా చక్కటి గ్రీటింగ్స్ కూడా చెప్పి అయ్యా నీకు మహిమపరిచినందుకు అయ్యా నాయన దీనికి నాయన అయితే ప్రభా కన్న తండ్రి అయ్యా పురం పూనుకున్నటువంటి నాయన పాస్టర్ జకరియా గారి కుటుంబానికి, అలాగే మా ఆత్మీయ తండ్రి శైమనాయ గారికి కనుక్కుని ప్రభా అయ్యా చక్కటి ఆరోగ్యం బలమైన శక్తిని దయచేసి ఇంకనూ ప్రభా నాయన ఇలా ప్రయంతకారము తండ్రి ఈ జూమ్లో అయ్యా తండ్రి ఇలా కొనసాగినట్టు మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ, ఇంతకు ముందు ప్రభా చేసిన ప్రభా ప్రార్థనలు ప్రభా ఎంతమంది అయితే ప్రార్థన చేస్తారో కుదురుబాటు కాలం కొరకు అయ్యా తండ్రి నాయన వాళ్ళందరూ నేను ప్రభా మీరు నాయన మీరు దీవించి ఆశ్రయించి బలపరచమని ప్రార్థన చేస్తూ తండ్రి ఇదిగో నాయన తండ్రి మీ ప్రార్థనలను ప్రభు నడిపించేటటువంటి ప్రభా అయ్యా చిన్నగా కూడా జ్ఞాపం చేసుకుంటే ఆరోగ్యం బలమైన శక్తిని దయచేయండి. అలాగే తండ్రి జూమ్లో ఆడేటువంటి యాభై ఎనిమిది మందిని కూడా ప్రభు మీరు ఆశ్రయించి బలపరచమని ప్రార్థన చేస్తూ, ఇంతవరకు తండ్రి యూబులు తండ్రి నాయన జూమ్లో ఆడేటువంటి ప్రతి ఒక్కరి మీద ప్రభు మీరు వెళ్ళాలని ప్రార్థన చేస్తూ ఈ ప్రార్థన ఇంకను అయా తండ్రి నన్ను రాకడ ప్రాంతకారము కొనసాగినట్లుగా తండ్రి నాయన మీరు కృప చూపించి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ యేసే నామములో ప్రార్థనలు వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
సమీపించరాని తేజస్సులో ఉన్న పరమ తండ్రి అయిన దేవాతి దేవుని యొక్క శాశ్వతమైన అనంతమైన ప్రేమయు, రెండవ రాకడలో త్వరగా రాబోతున్నటువంటి మన యేసునాథుని యొక్క శాశ్వతమైన అనంతమైన కృపయు, ఆదరణకర్తగా ప్రతి క్షణము మనను ఆదరిస్తూ తన ఆత్మచేత నింపి నడిపిస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవాతి దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయన ఇచ్చే నిత్య సమాధానమును ఓఫిర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్లో అవుట్ రీచ్ విభాగములో అన్నిటికీ కుదురుబాటు కాలములు ప్రార్థనలు పరిచర్య ఏడు వందల ఎనభై ఏడు జిల్లాలలో జరగబోతున్న జరిగినటువంటి మరి ఉపవాస కూడికలు, జరగబోతున్న ఉపవాస కూడికలకు సహకారుగా మరి ఉంటూ ఈ ప్రార్థనా కూడికలు నడిపించిన హోస్ట్ పాస్టర్ జకరియా గారికి, జూమ్ లైవ్ టెలికాస్ట్లో ఇంతవరకు నడిపించినటువంటి వందవ రోజు కృతజ్ఞత స్తుతి ప్రార్థనల వరకు నడిపించిన దైవజనులు, దైవజనరాలకు, నాయకులకు, అలాగే అద్భుతమైనటువంటి ప్రార్థన చేసినటువంటి, ఈ రోజు ప్రార్థనలు కూడా చేసి స్తుతి ప్రార్థన చేసినటువంటి, గ్రీటింగ్ తెలియపరిచి పాటలు పాడి ప్రార్థన చేసినటువంటి దైవ జనాంగం అంతటికి నడిపించిన బ్రదర్ చిన్నా గారికి, వారి కుటుంబానికి, అన్ని కుటుంబాలకు, ఇంకా ప్రార్థించబోతున్నటువంటి వారందరికీ ఇప్పుడును ఎల్లప్పుడును ఆయన రెండవ రాకడ పర్యంతర కాలము సార్వత్రిక సంఘమునకు, భారతదేశమునకు సంపూర్ణమైనటువంటి కృప కలిగేటంత వరకు కూడా ఆయన కృపాక్షేమములే నిత్యము మనకు తోడుగా ఉండి భూ దిగంతముల వరకు ఈ లోకానికి, భారతదేశానికి వెలుగుగా, ఉప్పుగా దేవుడు మనల్ని ప్రతిష్ఠింపజేసి వాడుకొనుగాక.
ఆమేన్.
ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణమైన విజయం కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.
అందరికి వందనాలు.
అందరికీ
Praise
pastor Zechariah గారు మరి అందరూ చెప్పారు, పాస్టర్ జకరయ్య గారు ఏం మాట్లాడలేదు.
వందనాలు.
ఆ ఆశీర్వాదం అయిపోయినా జకరయ్య గారు ఒక మాట, ఇంకా అంటే కూటం అయిపోయింది కానీ సూచనలు సలహాలు ఏమైనా చెప్తే మంచిదని నేను భావిస్తున్నాను.
ఆ
thanks లాగా ఒక రెండు మాటలు.
దయచేసి మరి ఆ, నడిపిస్తున్నటువంటి సేవకులందరూ కూడా మరి రేపటి దినం నుంచి మరి ఏ రోజు ఏ లీడర్స్ ఏ సేవకులు నడిపిస్తున్నారో, మరి ప్రార్థనకు వచ్చినటువంటి వారు ఎంతమంది, రాలేకపోతున్నటువంటి వారు ఎంతమంది ఉన్నారో వారి పేర్లు తెలుసుకొని వారికి ఫోన్లు చేసి మరలా మనం ప్రార్థనలోనికి నడిపించేటట్లుగా మరి ఈ యొక్క సహకారం అనేది మరి సేవకులు అందరూ కూడా చేస్తారని మనం చేస్తున్నాం. మరి ఇంత అద్భుతంగా వంద రోజులు నడిపించబడడానికి కారణం మరి సుమారు పదహారు మంది దైవ సేవకులు, ఏలియారాజు గారు, జూనియర్ సైమన్ గారు, పాస్టర్ ఆనంద్ గారు, పాస్టర్ సుధాకర్, భాస్కర్, ప్రణయ్, జా జాన్ హెడ్ పాస్టర్ గారు, అలాగే ఉమా మహేష్ పాస్టర్ గారు, ఊరిలో ఉండేటువంటి రమణ గారు, అలాగే బ్రదర్ రమేష్ గారు, గణేష్ గారు, అలాగే తునిలో ఉండేటువంటి బుజ్జి, అలాగే తమ్ముడు ఆ ఏలియారాజు గారి యొక్క ఒక బాబు ప్రేమ్, మరి అందరూ కూడా చక్కగా పాస్టర్ కొర్నేలియస్ గారు అందరూ కూడా చక్కగా సహకారం అందిస్తున్నారు. మరి ఈ యొక్క సహకారం అనేది మరలా మనం రేపటి నుంచి రెండింతలు భారం కలిగి మరి నూట యాభైయో దినానికి అయ్యేసరికి ఈరోజు సుమారు యాభై ఎనిమిది మంది హాజరయ్యారు. దేవుని చిత్తమైతే నూట యాభైయో దినానికి మనం వంద మంది ఈ యొక్క దాటేటట్లుగా, వంద మంది హాజరయ్యేటట్లుగా మనం సిద్ధం చేద్దాం. మంచిదే. మరి ఇంత గొప్ప కార్యాన్ని మరి నడిపించినటువంటి తమ్ముడు చిన్నకు కూడా ఆ ప్రత్యేకమైన వందనాలు, దైవాశీస్సులు. మరి వచ్చినటువంటి ప్రార్థనలో మరి పాలిభాగస్తులైనటువంటి సుమారు అనేక మంది సేవకురాళ్ళు, సువార్థికులు, విశ్వాసులు అందరికీ కూడా పేరు పేరు చెప్పిన అందరికీ కూడా నా హృదయపూర్వక మీకు వందనాలు చెల్లిస్తున్నామండి. వందనాలండి అందరికీ కూడా. మంచిది తమ్ముడు.
వందనాలండి.
అందరికి వందనాలమ్మా.
అందరికీ వందనాలు.
God bless everybody.
అలాగే.
చిన్న బాగా నడిపించారు సూపర్ గా.
అందరికీ వందనాలండి, వందనాలండి.
అందరికీ ప్రైజ్.
దయచేసి లైన్ కట్ చేస్తున్నాను.
అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు.